హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు మమ్ముబాయ్. మీరు చూస్తున్నారు మమ్ముబాయ్ యూట్యూబ్ ఛానల్లో కంప్యూటర్ కోర్సెస్ గురించి. సో ప్రీవియస్ పార్ట్లో అయితే మీకు కొన్ని లాజికల్ ఫంక్షన్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు part-8 అయితే టెక్స్ట్, అదేవిధంగా దానికి సంబంధించిన రిజల్ట్ ఫార్ములాస్ గురించి మీకు చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ వీడియోలో అయితే మీకు రిజల్ట్ ఫార్ములాస్ అనేవి అక్షరాలు కొంచెం చిన్నగా ఇవ్వడం జరిగింది. సో దాన్ని మీరు అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ కావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్ thanks. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ప్రతి ఒక్క వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాం. సో వ్యూవర్స్, ఇక్కడ చూడండి, టెక్స్ట్ ఫార్ములాలో ఇక్కడ లోయర్లో మనం ఫస్ట్ ఈజ్వల్ని ఇవ్వాలి. ఈజ్వల్ చేసి ఇక్కడ లోయర్ అని టైప్ చేయాలి. సో నేను తెలుగు ఇంగ్లీష్ కన్వర్ట్ పెట్టాను కాబట్టి ఇక్కడ తెలుగులో అయితే మనకి కనెక్ట్ అయింది అది. ఇప్పుడైతే నేను ఇంగ్లీష్లోకి మారుస్తాను. ఇప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని నేను ఈజ్వల్ ఇస్తున్నాను. సో ఈజ్వల్ ఇచ్చి ఇప్పుడు లోయర్ అని టైప్ చేయాలి. లోయర్ అని టైప్ చేసి మనం ఇక్కడ బ్రాకెట్ని ఓపెన్ చేయాలి. బ్రాకెట్ని ఓపెన్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ మనం ఏమైనా క్యాపిటల్ లెటర్లు ఇస్తే అవి స్మాల్ లెటర్లు మారడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, నేను మమ్ము బాయ్ అని ఇస్తున్నాను. బ్రాకెట్ ఓపెన్ చేసి ఇక్కడ మమ్ము బాయ్ పేరు ఇచ్చే ముందు మనం సెమీకోలన్ ఇవ్వాలన్నమాట. బ్రాకెట్ ఓపెన్ చేయగానే సెమీకోలన్ నుంచి మమ్ము బాయ్ అని టైప్ చేసి మళ్ళీ లాస్ట్లో సెమీకోలన్ క్లోజ్ చేయాలి. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ బ్రాకెట్ ఓపెన్ చేస్తున్నాను. అదేవిధంగా సెమీకోలన్స్ ఇస్తున్నాను. సో సెమీకోలన్ ఇచ్చేసి ఇక్కడ మమ్ము బాయ్ అని టైప్ చేస్తున్నాను. అంటే క్యాపిటల్ లెటర్లో టైప్ చేస్తున్నాను. ఇక్కడ మమ్ము బాయ్ అని టైప్ చేసి సెమీకోలన్ క్లోజ్ చేసి మళ్ళీ ఇప్పుడైతే బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేస్తాను. సో మన ఎంటర్ ఇవ్వగానే ఇక్కడ చూడండి, మనకి ఇవి స్మాల్ లెటర్లు అయితే కనెక్ట్ కావడం జరిగింది. చూస్తున్నారా? దీన్ని లోయర్ అని అంటాం. అదేవిధంగా ఇప్పుడు అప్పర్ చూద్దాం. అంటే దానికి ఆపోజిట్ అనమాట లోయర్కి. ఇప్పుడు అప్పర్లో దాంట్లో ఈజ్వల్ ఇచ్చి అప్పర్ అని టైప్ చేయాలి అక్కడ. ఇప్పుడు బ్రాకెట్ని ఓపెన్ చేయాలన్నమాట. మనం బ్రాకెట్ని ఓపెన్ చేసి ఇక్కడ టెక్స్ట్ అనే వల్ల ఆ సెల్ అడ్రస్ అక్కడ ఇచ్చేసాను. అంటే అవి స్మాల్లో ఉన్నాయి. ఇప్పుడు బ్రాకెట్ని క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేస్తున్నాను. సో ఎంటర్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి, ఇది మనకి స్మాల్ లెటర్లు క్యాపిటల్లో రావడం జరిగింది. చూసారా? సో లోయర్కి అప్పర్కి అదనమాట డిఫరెంట్. అదేవిధంగా ఇప్పుడు ప్రాపర్ చూద్దాం. సేమ్ అదే మాదిరిగా ఈజ్వల్ టైప్ చేసి ఇక్కడ ప్రాపర్ అని ఇవ్వాలి. ప్రాపర్ అని ఇచ్చి బ్రాకెట్ ఓపెన్ చేయాలి. బ్రాకెట్ ఓపెన్ చేశాక మీరు ఇక్కడ ఏ ఒక సెల్ అడ్రస్ అన్నా ఇవ్వచ్చు. ఇక్కడ నేను సెల్ అడ్రస్ ఇచ్చేసాను, మమ్ముబాయ్ అనేది, అది D10 అనమాట. ఇప్పుడు బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేస్తున్నాను. ఎంటర్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి, మమ్ము బాయ్ అని వచ్చింది. ఇక్కడ చూడండి, ప్రాపర్ అంటే ఫస్ట్ అక్షరం వచ్చి క్యాపిటల్, అదేవిధంగా ఇక్కడ బాయ్ వల్ల అక్కడ బి కూడా క్యాపిటల్ లెటర్ అనమాట. దీన్ని ప్రాపర్ అని అంటాం. అదేవిధంగా ఇప్పుడు లెన్ చూద్దాం. Is equal to లెన్ అంటే మనం షార్ట్ కట్ లెన్ అని ఇవ్వాలి, లెంత్ అని ఇవ్వకూడదు. ఇప్పుడు బ్రాకెట్ ఓపెన్ చేయాలన్నమాట.
ఇప్పుడు బ్రాకెట్ ఓపెన్ చేసి మనం ఇక్కడ నేను చెప్పాను కదా టెక్స్ట్ అన్న ఇవ్వచ్చు, అదేవిధంగా మనం సెల్ అడ్రస్ అన్న ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడ సెల్ అడ్రస్ ఇస్తాను D10. So D10 నుంచి దాన్ని క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేసి చూడండి మనకి అంటే ఆ అక్షరం లెంత్ మొత్తం 10 అక్షరాలు ఉన్నాయన్నమాట. అక్కడ మనకు 9 కనిపిస్తున్నాయి. పక్కన స్పేస్లో మమ్ము బాయ్ మధ్యలో ఆ స్పేస్ కూడా కౌంట్ అవుతుంది కాబట్టి అక్కడ మనకి 10 రావడం జరిగింది. అది లెంత్ అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు ఫైండ్ చూద్దాం. ఫైండ్ అనేది మనకి ఎంఎస్ ఎక్సెల్లో లేదు, కాకపోతే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఫైండ్ లేదు కాబట్టి మనం ఎంత వాల్యూ ఇచ్చినా అది రాదనమాట వాల్యూ. సో అది మామూలుగా ఎగ్జాంపుల్గా మీకు అక్కడ చూపిస్తున్నాను. అక్కడైతే మనకు వాల్యూ అనేది రాదు, మనం ఏది ఇచ్చినా ఫైండ్ అనేది లేదనమాట ఈ ఫంక్షన్లో. సో వ్యూవర్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా యూట్యూబ్ ఛానల్కి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మీరు ఇచ్చే మోటివేషన్తో ఇంకా కొన్ని ప్రత్యేకమైన వీడియోలు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో చూసారా ఇక్కడ ఫైండ్ అనేది వాల్యూ అనేది రాలేదు కాబట్టి మనకు అది ఎక్సెల్లో లేదు, అది మనకు అవసరం లేదు. కాకపోతే మీకు మళ్ళీ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇంకో వాల్యూ టైప్ చేసినా మనకు రాదనమాట. ఎందుకంటే ఫైండ్ అనేది టెక్స్ట్ ఫార్ములాస్లో అసలు లేదనమాట అది. సో చూస్తున్నారు కదా, మీరు అలాగే చూస్తూ ఉండండి వీడియోని. సో మనం సెల్ అడ్రస్ ఇచ్చి మనం ఏ అక్షరాలు ఇచ్చినా అక్కడ రాదనమాట నెంబర్ ఇచ్చినా, ఎందుకంటే ఫైండ్ అనే వాల్యూ లేదు ఎంఎస్ ఎక్సెల్లో. చూసారా టెక్స్ట్ ఫామ్లో ఇది లేదు కాబట్టి మనకి వాల్యూ అనేది రావటం లేదు. అదేవిధంగా ఇప్పుడు లెఫ్ట్ చూద్దాం. లెఫ్ట్ అంటే ఏం లేదు. ఇప్పుడు చూడండి మీకు ప్రాక్టికల్ చూపిస్తాను. ఈజ్వల్ టైప్ చేశాను, అదేవిధంగా లెఫ్ట్ అని ఇస్తున్నాను. లెఫ్ట్ అని ఇచ్చేసి ఇప్పుడు చూడండి బ్రాకెట్ ఓపెన్ చేస్తున్నాను. బ్రాకెట్ ఓపెన్ చేసి ఇక్కడ సెల్ అడ్రస్ ఇస్తున్నాను. సెల్ అడ్రస్ ఇచ్చేసి ఇక్కడ చూడండి మనం అక్కడ కామా ఇవ్వాలి. కామా ఇచ్చేసి మనకి లెఫ్ట్ నుంచి ఎన్ని అక్షరాలు కావాలో ఆ నెంబర్ అయితే అక్కడ ఇవ్వాలి. నేనైతే 4 ఇస్తాను, 4 నెంబర్లు కావాలి నాకు లెఫ్ట్ నుంచి. ఇప్పుడు ఎంటర్ క్లిక్ చేసి చూడండి ఇక్కడ మమ్ము ఎంఏ ఎంఎం 4 అక్షరాలు వచ్చాయన్నమాట. చూసారా ఇక్కడ లోయర్లో ఫస్ట్ ఫ్లోర్లో లెఫ్ట్ సైడ్ అవి వచ్చాయన్నమాట మనకి. సో అదనమాట. ఇప్పుడు రైట్ అనేది లెఫ్ట్కి ఆపోజిట్ అనమాట. ఇప్పుడు సేమ్ అదే మాదిరిగా ఈజ్వల్ ఇచ్చాము, రైట్ అని ఇచ్చాను, బ్రాకెట్ ఓపెన్ చేస్తున్నాను. బ్రాకెట్ ఓపెన్ చేసి ఇక్కడ చూడండి మళ్ళీ సెల్ అడ్రస్ ఇస్తున్నాను D10 ఇచ్చేసి అక్కడ కామా పెట్టేసి ఇప్పుడు మనకి రైట్లో ఎన్ని అక్షరాలు కావాలో అది ఇవ్వాలన్నమాట. అక్కడ నెంబరింగు నేనైతే 4 ఇచ్చాను. మళ్ళీ 4 ఇచ్చి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేస్తాను. చూడండి ఇక్కడ బాయ్ అని వచ్చింది, రైట్లో ఉన్న 4 అక్షరాలు ఆ బాయ్ అనేది ఇక్కడ రావడం జరిగింది. సో ఇదనమాట రైట్ ఫార్ములా. అదేవిధంగా ఇప్పుడు మిడిల్ చూద్దాం. సో మిడిల్ అంటే మధ్యలోకి సంబంధించింది అనమాట. ఇప్పుడు సేమ్ అదే మాదిరిగా ఈజ్వల్ టైప్ చేసి MID అని క్లిక్ చేసి బ్రాకెట్ ఓపెన్ చేయాలి. బ్రాకెట్ ఓపెన్ చేసి ఇక్కడ చూడండి సెల్ అడ్రస్ సెల్ అడ్రస్ D14 ఇస్తున్నాను. D14 చేసి కామా పెట్టేసి మిడిల్ నుంచి మనకి ఎన్ని అక్షరాలు కావాలి అవి ఇవ్వాలన్నమాట. ఇక్కడ చూడండి 4 ఇచ్చాను, మళ్ళీ కామా ఇచ్చాను, మళ్ళీ 3 ఇచ్చాను. అంటే మిడిల్ 4 3 మధ్యలో కావాలని ఇస్తున్నాను నేను. ఇప్పుడు బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి చూడండి మనకి 2 వచ్చిందనమాట. అంటే ఇక్కడ ఉంది కదా మనకి మన ఇచ్చిన వాల్యూలో ఇవన్నమాట, ఎంయూ అనేది అది వచ్చింది అనమాట అక్కడ. అదేవిధంగా ఇప్పుడు రీప్లేస్ చూద్దాం. ఈజ్వల్ టైప్ చేయాలి. ఫస్ట్ ఈజ్వల్ టైప్ చేసి ఇక్కడ రీప్లేస్ అని ఇవ్వాలి. సేమ్ ఈ ఫంక్షన్ అని ఇదే మాదిరి ఇవ్వాలన్నమాట. ఈజ్వల్ టు అక్కడ పేరు ఏది ఉంటే అది ఇవ్వాలి. ఇప్పుడు బ్రాకెట్ ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి రీప్లేస్ అంటే ఇక్కడ చూడండి మమ్ము వాయుల్లా అది D14 ఇచ్చాను. ఇప్పుడు అక్కడ మనం ఒక అక్షరాన్ని రీప్లేస్ చేద్దాం అనుకుంటున్నాను. మనం ఏ అక్షరాల నుంచి రీప్లేస్ చేయాలో ఆ అక్షరాలు అక్కడ ఇవ్వాలి. ఫస్ట్ అయితే నేను 2 ఇచ్చాను. 2 ఇచ్చేసి సెకండ్ నుంచి మనకి ఎన్ని అక్షరాలు కావాలో 3 ఇచ్చాను అనమాట. అంటే ఈ 3 మనకు చేంజ్ అవ్వాలన్నమాట, రీప్లేస్ రావాలి. ఇప్పుడు సెమికోలం ఓపెన్ చేయాలి. మళ్ళీ సెమికోలం ఓపెన్ చేసి మనకి ఏ అక్షరాలు కావాలో ఆ అక్షరాలు అక్కడ ఇవ్వాలన్నమాట. నేనైతే ABC అని ఇస్తున్నాను. ABC ఇచ్చి మళ్ళీ సెమికోలన్స్ ఇచ్చేసి బ్రాకెట్లో వచ్చేసి ఎంటర్ క్లిక్ చేసాను. ఇక్కడ చూడండి మనం దాన్ని క్లిక్ చేసి ఇక్కడ చూడండి మనకి సెకండ్ నుంచి ఇచ్చాం కాబట్టి అక్కడ ABC అని వచ్చింది ఎం పక్కన. సో ఇదన్నమాట రీప్లేస్. అదేవిధంగా ఇప్పుడు రిపీట్ చూద్దాం. రిపీట్ కూడా సేమ్ అదే మరి ఈజ్వల్ ఇచ్చేసి రిపీట్ అని REPT అని ఇచ్చి బ్రాకెట్ ఓపెన్ చేయాలి. బ్రాకెట్ ఓపెన్ చేసి మనం సెమికోలన్ ఓపెన్ చేయాలన్నమాట. లేకపోతే సెల్ అడ్రస్ అని ఇచ్చుకోవచ్చు టెక్స్ట్కి సంబంధించి. నేనైతే ఇక్కడ చూడండి బాయ్ ఆన్లో సెల్ అడ్రస్ అది ఇచ్చేసాను D22. ఇప్పుడు కామా పెట్టేసి ఇక్కడ 2 అని ఇచ్చాను, అంటే 2 సార్లు రావాలా అంటున్నాను కాబట్టి ఇప్పుడు బ్రాకెట్ ఓపెన్ చేసి ఎంటర్ క్లిక్ చేసి చూడండి ఇక్కడ చూడండి బాయ్ బాయ్ అని 2 సార్లు వచ్చింది అనమాట. సో ఇది రిపీట్ అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు ఎగ్జాక్ట్ గురించి చూద్దాం. ఎగ్జాక్ట్ అంటే ఏం లేదు, ఇప్పుడు ఈజ్వల్ ఇచ్చి ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్ అని టైప్ చేయాలి. ఇప్పుడు అదేవిధంగా బ్రాకెట్ ఓపెన్ చేయాలన్నమాట టెక్స్ట్. ఇప్పుడు సెమికోలన్స్ ఇవ్వాలన్నమాట. సెమికోలన్స్ ఇచ్చేసి ఇక్కడ చూడండి నేను సెల్ అడ్రస్ అన్న ఇచ్చేసి లేకపోతే టెక్స్ట్ అన్న ఇచ్చి ఇక్కడ చూడండి బాయ్ అని ఇచ్చాను. మళ్ళీ సెమికోలం క్లోజ్ చేసి కామా పెట్టేసి మళ్ళీ బాయ్ అని ఇస్తాను చూడండి. ఇక్కడ సెమికోలం ఓపెన్ చేయాలి, మళ్ళీ బాయ్ అని ఇవ్వాలి. మళ్ళీ సెమికోలం క్లోజ్ చేసి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి అవి రెండు ఒకటే కాబట్టి మనకి ట్రూ అని వచ్చింది. ఎగ్జాక్ట్గా రెండు బాయ్ బాయ్ అనేవి ఒకటే కాబట్టి ట్రూ అని వచ్చింది. ఒకవేళ మనం బాయ్ పక్కన ఒకే ఇస్తే అది ఫాల్స్ వస్తుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి అది కూడా. సో ఇక్కడ చూడండి ట్రూని క్యాన్సిల్ చేశాను. ఇక్కడ ఈజ్వల్ ఇచ్చేసి ఎగ్జాక్ట్ అని ఇస్తున్నాను. వ్యూవర్స్ ఈ వీడియో చూడడం కాదు, చూసిన ప్రతి ఒక్కరు నచ్చితే లైక్ ఇవ్వండి. అదేవిధంగా లైకే కాదు షేర్ కూడా చేయండి.
సో ఇప్పుడు చూడండి, ఎగ్జాక్ట్లోకి వెళ్ళి మళ్ళీ ఈజ్వల్ ఇస్తున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్ అని ఇచ్చేసి బ్రాకెట్ ఓపెన్ చేయాలి. బ్రాకెట్ ఓపెన్ చేసి సెమీకోలన్ ఆన్ చేయాలి. సెమీకోలన్ ఆన్ చేసి ఇక్కడ మమ్ము అని ఇస్తున్నాను. ఇప్పుడు సెమీకోలన్ క్లోజ్ చేసి కామా పెట్టేసేయాలి. కామా పెట్టేసి ఇక్కడ చూడండి ఓకే అని ఇస్తున్నాను. సెమీకోలన్ ఆన్ చేసి ఇప్పుడు ఓకే ఇచ్చాను. ఇప్పుడు సెమీకోలన్ క్లోజ్ చేసి ఇప్పుడు బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేస్తాను. ఇప్పుడు చూడండి మనకి ఫాల్స్ వస్తుంది. చూసారా, అది కరెక్ట్ ఎగ్జాక్ట్ కాదు కాబట్టి మనకి ఫాల్స్ అని వస్తుంది. సో ఇదనమాట ఎగ్జాక్ట్ ఫార్ములా. సో అదేవిధంగా ఇప్పుడు డాలర్ గురించి చూద్దాం. ఇక్కడ టైప్ చేస్తా చూడండి, ముందు టైప్ చేశాక మీకు చెప్తాను. అదేవిధంగా డాలరు కాన్కాటినేట్ ఒకటి, అదేవిధంగా ఇక్కడ మళ్ళీ చారు కోడు అవి ఉన్నాయన్నమాట. ఇవి కూడా చేస్తున్నాను. సో ఇవి టైప్ చేసాక మీకు చూపిస్తాను చూడండి ప్రాక్టికల్గా. చారు కోడు. సో ఇప్పుడు అక్షరాలు వీటికైతే చేంజ్ ఇస్తున్నాను, అంటే బిగ్ సైజ్ ఇస్తున్నాను, మీకు అర్థం అవ్వాలి కదా. సో బిగ్ సైజ్ ఇచ్చేసాను. ఇప్పుడు చూడండి ఫస్ట్ డాలరు, అదేవిధంగా కాన్కేటినేట్, అదేవిధంగా చారు కోడ్ అనమాట. ఇప్పుడు డాలర్ చూద్దాం. ఇప్పుడు ఈజ్వల్ ఇచ్చేసి ఇక్కడ డాలర్ అని టైప్ చేయాలి మనం. డాలర్ అని టైప్ చేసి అదేవిధంగా బ్రాకెట్ ఓపెన్ చేసి అక్కడ ఏదో ఒక నెంబరింగ్ ఇచ్చేయచ్చు అనమాట. నెంబరింగ్ ఇస్తే మనకి వాల్యూ అనేది వస్తుంది. ఇక్కడైతే నేను తప్పుగా ఇచ్చాను కాబట్టి ఇక్కడ రాలేదన్నమాట వాల్యూ. ఇది లాస్ట్ చూపిస్తాను మీకు ఎందుకు రాలేదనేది. సో ఇప్పుడు అదేవిధంగా కాన్కాటినేట్ చూద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు అదే మరి ఈజ్వల్ ఇచ్చేసి ఇక్కడ కాన్కాటినేట్ అని టైప్ చేయాలి. దాన్ని టైప్ చేసి ఇప్పుడు మళ్ళీ బ్రాకెట్ ఓపెన్ చేయండి. సో ఇప్పుడు సెమికోలన్ ఆన్ చేయాలి. సెమికోలన్ ఆన్ చేసేసి ఇక్కడ ఒక టెక్స్ట్ ఇవ్వండి. నేను ఇక్కడ చూడండి మమ్ము అని ఇస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ సెమికోలన్ క్లోజ్ చేసి కామా ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ బాయ్ అని ఇస్తున్నాను. అంటే ఇక్కడ మమ్ము బాయ్ అన్నమాట అది. ఇప్పుడు మొత్తం పోయి మనకి మమ్ము బాయ్ అనేది రిజల్ట్ రావడం జరుగుతుంది చూడండి. ఇప్పుడు బాయ్ ఇచ్చి సెమికోలన్ క్లోజ్ చేసి బ్రాకెట్ని క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేశాను. ఇప్పుడు చూడండి మమ్ము బాయ్ అని వచ్చింది. సో ఇదనమాట కాన్కాటినేట్ అనమాట ఇది. అదేవిధంగా ఇప్పుడు చార్ గురించి చూద్దాం. ఇప్పుడు ఈజ్వల్ ఇచ్చేసి ఇక్కడ చార్ అని ఇస్తున్నాను. ఇక్కడ చార్ అని ఇచ్చేసి నేను ఒక వాల్యూ అయితే ఇస్తాను బ్రాకెట్ ఓపెన్ చేసి. సో అంటే ఇది కోడ్గా రావాలన్నమాట. క్యారెక్టర్ అనేది కోడ్గా రావాలి. 45 నెంబర్ ఇచ్చాను. ఇప్పుడు ఎంటర్ క్లిక్ చేసి చూడండి మనకి మైనస్ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఇంకో వాల్యూ ఇస్తాను.
ఇప్పుడు చూడండి, is equal చేసి క్యారెక్టర్ కదా, CHAR అని టైప్ చేయాలి. ఇప్పుడు బ్రాకెట్ ఓపెన్ చేసి 65 ఇచ్చి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఏ అని వచ్చింది కోడ్. సో ఇదనమాట క్యారెక్టరు. అదేవిధంగా ఇప్పుడు కోడ్ వచ్చి దానికి ఆపోజిట్ అనమాట క్యారెక్టర్కి. ఇప్పుడు is equal type చేసి నేను ఇక్కడ చూడండి కోడ్ అని ఇస్తాను. కోడ్ అని ఇచ్చేసి బ్రాకెట్ ఓపెన్ చేసి సెమీకోలన్ ఆన్ చేసి కోడ్ ఏ అని ఇస్తాను. ఇది స్మాల్ ఇచ్చాను. అదేవిధంగా ఇప్పుడు is equal to semicolon click చేసి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేసి 97 వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చూడండి, అంటే ఇందాక అక్కడ స్మాల్ లెటర్ ఇచ్చాను, ఇప్పుడు బిగ్ లెటర్ ఇద్దాం, అంటే క్యాపిటల్ లెటర్ ఇద్దాం, ఏమొచ్చిద్దాం. సో ఇప్పుడు మళ్ళీ is equal to code bracket open semicolons A అని ఇచ్చాను, సెమీకోలన్ క్లోజ్ చేస్తున్నాను, బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి కోడ్ అనేది 65 వచ్చిందనమాట. సో ఇదనమాట. సో ఇవి చూసారు కదా, ఈరోజు వీడియో వచ్చి ఇవన్నమాట. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అదేవిధంగా పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్ thanks. అదేవిధంగా ఇక్కడ చూడండి డాలర్ అనే సింబల్, డాలర్ అనే సింబల్ ఇప్పుడు మళ్ళీ చెప్తాను చెప్పి లాస్ట్లో చూడండి ఈజ్వల్ టైప్ చేసి ఇక్కడ డాలర్ అని ఇవ్వాలి. నేను ఇందాక ఏ బదులు ఆర్ ఇచ్చాను, అందుకోసం మనకి అక్కడ రాంగ్ వచ్చింది. ఇప్పుడు డాలర్ కరెక్ట్గా ఇచ్చేసి బ్రాకెట్ ఓపెన్ చేసి 45 ఇచ్చి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ క్లిక్ చేసి చూడండి ఇక్కడ 45 అనేది డాలర్లో రావడం జరిగింది. సో ఇదనమాట. సో చూశారు కదా టెక్స్ట్లో ఉన్న ఫార్ములాస్ ఇవన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వీడియో అనేది చాలా లేట్ అవుతున్నాయి. అదేవిధంగా మీకు 2, 3, 4 డేస్లో మీకు వీడియో అనేది మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది కొత్త వీడియోస్. కాబట్టి ఈ వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరు కోర్స్ నేర్చుకునే వాళ్ళు ముందుగా మీరు MSI Excel part 1 నుంచి చూడండి. ఎందుకంటే పార్ట్ 1 నుంచి చూస్తేనే మీకు ప్రతి ఒక్కటి క్లీన్గా అర్థమవుతాయి అన్నమాట. మీరు అదేవిధంగా పార్ట్ 1 చూడకుండా మిగతా పార్ట్లు చూసారంటే మీకు MS Excel రాదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినా మనకి ప్రతి ఒక్క వీడియో మీద గ్రిప్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు చూడడమే కాదు, చూసిన ప్రతి ఒక్క వీడియోని మీరు కంప్యూటర్ ముందు కూర్చొని పార్ట్ 2, పార్ట్ 1, పార్ట్ 2 ఇవన్నీ ఇచ్చాను కదా, అన్ని పార్ట్లు చూసుకుంటే మీరు ఒక 10 నిమిషాల పాటు ఆ వీడియోని చూస్తూ మీరు ప్రాక్టీస్ చేసి మీకు కంపల్సరీగా ఈ MS Excel అనేది పూర్తిగా వచ్చేస్తుంది అనమాట. సో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా యూట్యూబ్ ఛానల్కి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మీరు ఇచ్చే మోటివేషన్తో మేము భవిష్యత్తులో ఇంకా హ్యాకింగ్కి సంబంధించి ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. వాటి గురించి అయితే కూడా మీకు ఈ వీడియోస్ అనేది మీకు ప్రాక్టికల్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇంకా నేను ఈ హ్యాకింగ్ గురించి ఇద్దాం అనుకున్నాను. కాబట్టి ఇంకా మనకి సబ్స్క్రైబర్లు ఇంకా పెరగాలన్నమాట. ఇంకా సబ్స్క్రైబర్లు పెరిగితే కానీ మనకి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మనకి సబ్స్క్రైబర్లు ఎప్పుడైతే పెరుగుతారో అప్పుడు ఈ హ్యాకింగ్ గురించి అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా MS Excel part 9లో అయితే మళ్ళీ మనం కలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్ thanks. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే మనం నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నా హార్ట్ఫుల్ thanks.